మచిలీపట్నంలో మెరైన్ ఫిషింగ్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని కేంద్ర బృందాన్ని రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర కోరారు. కృష్ణా జిల్లా గిలకలదిండిలోని ఫిషింగ్ హార్బర్ పనులను పరిశీలించిన కేంద్ర పర్యావరణ మత్స్యశాఖ అధికారుల బృందానికి మంత్రి కొన్ని విజ్ఞాపనలు అందించారు.
కొత్త కొత్త స్పీషెస్ డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఉన్న కొన్ని స్పీషెస్ కూడా అంతరించిపోతా ఉన్నాయి. చాలా వాల్యూ యాడెడ్ ఉన్నటువంటి ఫిషెస్ ఉన్నాయి. వాటిని మనం ఐడెంటిఫై చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్ తరాలకి మళ్ళీ ఈ ఆక్వా రంగాన్ని, ఈ మెరైన్ ఫిషింగ్ని అందించాలంటే ఖచ్చితంగా కొన్ని నియమ నిబంధనలు మనం పాటించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మెరైన్ ఫిషింగ్ యూనివర్సిటీ అనేది అవసరం ఉందని చెప్పి అది దృష్టి తీసుకెళ్ళాం. చిన్న పడవలన్నీ కూడా సముద్రంలోకి వెళ్ళి వెళ్ళడానికి ఒక రోజు, రావడానికి ఒక రోజు, అక్కడ మళ్ళీ పట్టుకున్నటువంటి చేప నిలవ పెట్టుకోవడానికి ఐస్ సరిపోక చాలా డ్యామేజ్లు జరుగుతున్నాయి. ఈ ఖర్చునంతా తగ్గించాలంటే ఇవాళ కొత్త కాన్సెప్ట్ వచ్చింది. ఆ మదర్షిప్ పెట్టినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి చిన్న బోట్లన్నీ కూడా మదర్షిప్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సరుకులన్నీ వాళ్ళకి ఇవ్వచ్చు, వాళ్ళ దగ్గర నుంచి ఆయిల్ తీసుకోవచ్చు, వాళ్ళు ఇమీడియట్గా పేమెంట్ కూడా వాళ్ళు అక్కడే ఇవ్వడం కూడా జరుగుతుంది. మదర్షిప్ కాన్సెప్ట్ని తీసుకోవడానికి సహకరించమని చెప్పి మనం రిక్వెస్ట్ చేసాం.